అను మాత్రం చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఆర్య సార్ ఎలాగైనా బ్రతకాలి, బ్రతికి తీరాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆర్య సార్కి ఏం కాకూడదు, ఆర్య సార్ బ్రతకాలి అని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా నువ్వేం బాధపడకమ్మా, నాన్న ఎలాగైనా బతుకుతాడు, శంకర్ గారికి ఏం కాదమ్మా అని అభయ్ అలా ధైర్యం చెప్తూ ఉంటే అంతలో అక్కడే ఉన్న వినాయకుడి విగ్రహాన్ని అను చూస్తుంది. వెంటనే ఇక అక్కడి నుండి వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి అను ఇలా వేడుకుంటూ ఉంటుంది. పోయిన జన్మలో నువ్వు నా ఆర్యని, నన్ను, మా ప్రేమని ముగించేశావు. మళ్ళీ ఎలాగైనా వాళ్ళ ప్రేమ అంతం కాకూడదు, మళ్ళీ చిగురించాలి అని మళ్ళీ మమ్మల్ని మా ప్రేమని కలిపావు. మరి ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నావు? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నీ ఆట ఏంటో అర్థం కావట్లేదు. నేను ఆయనకి దూరంగా ఉండలేను, ఎందుకంటే ఆయన లేకుండా నా ఈ గుండె కొట్టుకోదు కాబట్టి. ఆయన గుండె ఆగిపోతే నా గుండె ఆగిపోతుందని కూడా తెలుసు. మరి అలాంటప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నావయ్యా? ఆయన ప్రాణమే నా ప్రాణమని, ఆయన చప్పుడే నా గుండె చప్పుడని నీకు తెలుసు కదా స్వామి. ఆయన గుండె ఆగిపోతే నా గుండె కూడా ఆగిపోతుందని అన్నీ తెలిసి ఇలా ఎందుకు చేస్తున్నావు? నా పతిదేవుణ్ణి కాపాడు. నువ్వెలా కాపాడుతావో నాకు తెలీదు. నా ఆర్య మళ్ళీ లేచి నాతో మాట్లాడాలి. ఆయన నా మెడలో మూడు ముళ్ళు కట్టాలి. లేదంటే ఈ జన్మలో కూడా నా ఈ ప్రేమ ఇలా అంతమైపోతే ఇక మరి మమ్మల్ని ఎందుకు పుట్టించావు? అంతం చేసేవాడివైతే ఇలా ఎందుకు చేశావు? నువ్వే నిజమైతే, నువ్వే నిజమైన నమ్మకమైన దేవుడివైతే నా ఆర్యని బ్రతికించు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా ఆర్యని బ్రతికించడానికి ఎవరిని పంపిస్తావో కూడా నాకు తెలీదు. నా ఆర్య బ్రతకాలి, నా ఆర్యని నేను చూడాలి, నా ఆర్య మాట్లాడటం నేను వినాలి అని ఈ విధంగా అంటూ వెంటనే అను కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక అంతలో జెండా చూసి అను అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అమ్మ అను, అమ్మ అను అనే విధంగా అంటూ వెంటనే అక్కడే ఉన్న వాటర్ని తీసి చల్లుతూ ఉంటే వెంటనే అను స్పృహలోకి వస్తుంది. ఏంటమ్మా నువ్వే ఇలా అయిపోతే ఎలా చెప్పు? నాకు చాలా కంగారుగా ఉంది సార్, ఎందుకంటే ఆయనకే ఇలా ఎందుకు జరగాలి?
ఆయన ఎప్పుడూ అందరి మంచి కోరి ఆలోచిస్తూ ఉంటాడు కదా, మరి ఆయనకి ఇలా ఎందుకు జరుగుతుంది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి కాన్ఫిడెన్స్ కాల్లోకి ఒక డాక్టర్ వస్తాడు. వెంటనే అప్పుడు డాక్టర్ ఆయన రిపోర్ట్స్ అన్నీ కూడా నాకు వెంటనే సెండ్ చేయండి అని చెప్పగానే ఇప్పుడే ఇప్పుడే సెండ్ చేస్తున్నాను మేడం అని అంటూ ఆర్య రిపోర్ట్స్ అన్నీ కూడా డాక్టర్ పెద్ద డాక్టర్కి సెండ్ చేయగానే అప్పుడు ఆ డాక్టర్ వెంటనే పరీక్షిస్తూ ఉంటుంది. రిపోర్ట్స్ అన్నీ కూడా ఆర్య రిపోర్ట్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళని కూడా పిలవండి, మేడం ఏం మాట్లాడతారో వాళ్ళు కూడా వింటారు. అప్పుడు వెంటనే నర్స్ బయటికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సార్ రమ్మంటున్నారు, త్వరగా రండి అనే విధంగా అనగానే పద అమ్మాను అని అంటూ వెంటనే లోపలికి వెళ్తారు. అప్పుడు వెంటనే కాన్ఫిడెన్స్ కాల్లో ఉన్న డాక్టర్ని చూసి అందరూ ఏం చెప్తారో ఏమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే వెంటనే ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ ఇలా చెప్తూ ఉంటారు, అతనెవరో కానీ అతని రిపోర్ట్స్ మేము చెక్ చేయటం జరిగింది, కానీ విషం బాగా లోతులోకి తూరుకుపోయింది, అవయవాలన్నీ కూడా ఇక ఒక్కొక్కటిగా విషం స్ప్రెడ్ కాబోతుంది. అసలు ఆ పేషెంట్ ఎవరు అని ఈ విధంగా అనగానే వెంటనే ఆ పేషెంట్ని క్లియర్గా చూపించగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది డాక్టర్ మేడం. అతను ఆర్యవర్ధన్ గారు కదా అనే విధంగా అంటూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక జెండకి ఏమర్థం కాక ఆర్యవర్ధన్ అని తను పిలవడం ఏంటి అనే విధంగా అనుకుంటూ జెండే షాకింగ్గా చూస్తూ ఉంటే తను మా పెద్ద నాన్న అనే విధంగా అనగానే ఏంటమ్మా పెద్ద నాన్న? అవును నేను నందినిని అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరు కూడా చూస్తూ ఉంటారు. నందినియా? అవును, నేను మీరా అమ్మకి పుట్టిన బిడ్డని. ఆర్యవర్ధన్ రక్తం ఇంకా ముగియలేదు, అదిగో మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. నేను ఇప్పుడే వెంటనే వితిన్ 20 మినిట్స్లో నేను మీ ముందు ఉంటాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఫ్లైట్లో వస్తున్నాను అని అంటూ వెంటనే వీడియో కాల్ని కట్ చేయగానే మేడం ఇక్కడికి వస్తున్నారంటే ఖచ్చితంగా ఆయన కళ్ళు తెరుస్తారన్న నమ్మకం మాకుంది, మీరు కంగారు పడకండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అక్కే పరిగెత్తుకుంటూ వస్తుంది. వెంటనే అనుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నా దగ్గర ఎందుకమ్మా ఈ విషయాన్ని దాచారు, ఎందుకమ్మా నాన్నకి ఇలా ఎందుకు జరుగుతుందమ్మా, అందరి మంచి కోసం ఆలోచిస్తూ ఉంటారు కదమ్మా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏం కాదమ్మా, నందిని బ్రతికే ఉందంట, తనిప్పుడు ఆయన్ని కాపాడడానికి వస్తుంది. అవునా, నిజమా అమ్మా? అవునమ్మా అని విధంగా అనగానే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం రవి ఇలా మనసులో అనుకుంటూ ఉంటాడు, కొంపతీసి ఈ మాయ కానీ ఏమైనా చేసిందా, ఖచ్చితంగా ఈ మాయ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా అనే విధంగా అనుకుంటూ వెంటనే మాయని పక్కకు తీసుకెళ్తాడు రవి. చెప్పు మాయా, నువ్వు మీ అన్నయ్య కలిసి శంకర్ గారిని చంపాలని చూశారు కదా? నాకు నిజంగా తెలీదు. నిజంగా తెలీదా? ఛీ, అసలు నువ్వు మనిషివేనా? రవి, మాటలు జాగ్రత్తగా మాట్లాడు, అర్థమవుతుందా? నువ్వెవరితో మాట్లాడుతున్నావో కాస్త తెలుసుకో. ఇంకా నీతో తెలుసుకోవడం ఏంటి, నువ్వు నాతో మాట్లాడడం ఏంటి? నువ్వు ఒక చీటర్, నువ్వు ఒక మోసగత్తెవి, నువ్విక మారవు. అయినా ఆర్య సార్ని చంపాలని చూసిన నిన్ను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఆర్య సార్ నీకు ఏ ద్రోహం చేశారు? అప్పుడెప్పుడో జరిగిన గతాన్ని పట్టుకొని ఇప్పుడు శంకర్ గారిని ఇలా బాధ పెట్టడం కరెక్టేనా? రవి, నేను నిజం చెప్తున్నాను, ఆ పాము ఎలా వచ్చిందో తెలీదు, నేను ఏ ప్లాన్ చేయలేదు, నన్ను నమ్ము అని మాయా చెప్తూ ఉంటే నిజంగా నమ్మమంటావా? నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము రవి. ఎప్పుడు ఇలాగే నువ్వు అబద్ధాలు చెప్తూనే ఉంటావు కదా, నేనెలా నమ్మాలి? నీకెలా చెప్తే అర్థమవుతుందో అర్థం కావట్లేదు, కానీ నేను మాత్రం ఆయన్ని చంపడానికి నేను ఇదంతా ప్లాన్ చేయలేదు, నేను ఒకటే చెప్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే నిజంగానే మాయ ప్లాన్ చేయలేదా? మరి ఎవరు చేసుంటారు? లేదంటే అనుకోకుండా జరిగిపోయిందా అన్ఎక్స్పెక్టెడ్గా అని రవి అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ మాటలన్నీ కూడా అభయ్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే మాయ ఇన్నాళ్ళు మారినట్టుగా నటించిందా? నాన్నని చంపాలని చూసిందా? అలాంటి మాయని ఇక నేను ఇక్కడ ఉండనివ్వను, నా గుండెల్లో కూడా స్థానం ఉండడానికి వీల్లేదు అనే విధంగా అంటూ వెంటనే మాయా చెంప పగల కొడతాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు ఇక్కడ నుండి తక్షణమే వెళ్ళిపో. What happened Abhay, ఏమైంది? రవితో మాట్లాడటం నేనంతా విన్నాను మాయా, నువ్వు మంచిదానివి అనుకున్నాను, నీ మనసులో ప్రేమ, ఆత్మీయత, అభిమానం మాత్రమే పొంచుకొని ఉందనుకున్నాను, కానీ నీ మనసులో ఉంది పగ, ప్రతీకారం, విషం. అలాంటి నిన్ను ఎన్నాళ్ళు ఆర్యవర్ధన్ ఇంట్లో ఉండనివ్వటం నేను చేసిన పెద్ద తప్పు. ఇక మీద నేను చేయదలుచుకోలేదు. వెళ్ళిపో, వెళ్ళిపో, శాశ్వతంగా వెళ్ళిపో. అది కాదు, అది కాదబ్బాయి, నేను చెప్పేది విను. నిన్ను నేను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను నిన్ను వదిలి వెళ్ళిపోను. నేను ఇప్పుడు మారిపోయాను, ట్రై టు అండర్స్టాండ్. మారిపోయావా? నువ్వు ఎప్పటికీ మారవు. అయినా నేనే తప్పుగా ఆలోచించాను. నువ్వెంతైనా జలంధర్వి బిడ్డవి కదా, ఆ రక్తం అలాగే ఉంటుంది. మంచేంటో చెడేంటో తెలియని మైకంలో నువ్వున్నావు. అభయ్, నేను చెప్పేది విను. రవి మాట్లాడిన మాటల్లో నిజంగా నా ప్రమేయం మాత్రం లేదు. నువ్వెందుకు ఇలా తప్పుగా ఆలోచిస్తున్నావో అర్థం కావట్లేదు. మా నాన్న తిరిగి కళ్ళు తెరిచే లోపు నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. నువ్వు ఇక్కడే ఉంటే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు అని అనగానే ఇక మాయ చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది.